కనబడుతుందా? ఇప్పుడే ఈ చెవులు దేవుడు తెరవబోతున్నాడు. ఆల్రెడీ తెరిచేశాడు. చప్పట్లు కొట్టి. ఈవెన్ నేను ప్రేయర్ చేసి ఇలాగా నిన్ను నువ్వు నీకు తెలియకుండా కింద పడిపోయావు కదా, అప్పుడు నీ చెవులు రెండు తెరవబడ్డాయి. యేసు చప్పట్లు కొట్టి హల్లెలూయా.
హల్లెలూయా.
Am I correct?
హల్లెలూయా.
ఎన్ని సంవత్సరాలుగా ఈ చెవిటితనం ఉంది?
చిన్నప్పటి నుంచి లైట్ కొంచెం వినిపిస్తుందండి, పూర్తిగా వినిపించదండి.
దూర దూరంగా వెళ్తేనే వినపడుతుంది, దగ్గర
దూరం నుంచి పిలిచినా వినపడదండి.
ఎక్కడ ఉండు ఇప్పుడు? అక్కడి నుంచి సు సుందర్ గారు పిలవండి. బాబు మీరు ఏదో ఒకటి పిలవండి అక్కడి నుంచి.
రాజు.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా.
In the name of Jesus. అక్కడే ఉండు.
అక్కడే ఉన్నాను.
హల్లెలూయా. ఎంత చదువుకున్నావు?
Eighth class.
చప్పట్లు కొట్టి. నీ పేరేంటి?
రాజు.
సంతోషం అంటే ఇదే కదా, సమాధానం ఇదే కదా. సుమారుగా ఈ ఈ చెవిటితనం అనేది ఎన్ని సంవత్సరాలు మడిచి ఉంది? ఈ పక్క బాగవుతుంది. ఇలా చెప్పమ్మా, సుమారుగా ఎన్ని?
అంటే మాతో పాటు పని చేస్తారండి. అయితే వీళ్ళ అమ్మగారు చెప్తారండి, చిన్నప్పటి నుంచి ఉందంటే పెన్షన్ కూడా రాశారంటండి. అయితే వాళ్ళ అమ్మగారు ఎక్కువ ఇదే బాధ, ఏ సంబంధానికి వెళ్ళినా సంబంధాలు కూడా కొంచెం టెన్షన్ వస్తుందంటే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారండి.
ఈవెన్ ఇప్పుడు ఆ మ్యారేజ్ విషయం కూడా దేవుడు మాట్లాడారు నా ద్వారా, అవునా?
మాట్లాడారండి.
అవునండి.
హల్లెలూయా.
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 ఈవెన్ ఇప్పుడు చాలా చివరికి వెళ్ళి పిలవడం జరిగింది. మీరు వెళ్ళి పిలవండి, మీరే కదా తీసుకొచ్చారు. వెళ్ళండి. ఆవిడ పట్టి శబ్దం వినపడుతుందా నీకు? ప్యాకెట్.
రాజు.
రాజు.
ఎలా ఉంది మీకు? ఏమనిపిస్తున్నాయి?
దేవుడు స్వస్థత దయచేశారండి. వాళ్ళ అమ్మగారు ఇప్పుడు చూ వింటే ఇది చాలా సంతోషపడతారండి వాళ్ళ అమ్మగారు.
హల్లెలూయా.
తమ్ముడు అవుతాడండి పక్కన మా పక్క ఇల్లండి.
నీ స్వరం కూడా మధురంగా వచ్చింది. యేసు గట్టిగా చెప్పు.
యేసు గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసయ్య.
గొప్ప దేవుడు, గొప్ప దేవుడు యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలాగా నీకు ఎప్పుడైనా ఇంత స్పష్టంగా పలికావా? ఇంత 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 స్పష్టంగా ఎప్పుడైనా వచ్చిందా?
కొంచెం గట్టిగానే మాట్లాడతాడు.
ఆ నత్తి పోయిందా లేదా? హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం, స్తు స్తుతి, స్తుతి, స్తుతి.
స్తోత్రం. స్తుతి, స్తుతి, స్తుతి.
యేసు నామములో ఇప్పుడే తాకి ముట్టి స్వస్థపరచండి, సంపూర్ణంగా పలుకునుగాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడు గట్టిగా గట్టిగా
గట్టిగా చెప్పు.
దేవుడు
ఇంకా అదే మాట కొంచెం గట్టిగా.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
దేవుడు
గొప్పవాడు.
గొప్పవాడు.
ఇది అసాధారణమైన దేవుడు, అద్భుతాలు చేసే ప్రభువు. చూడండి, చిన్నతనం నుండి నత్తి ఉంది, చెవిటితనం ఉంది. ఈ రెండింటి నుంచి విడుదల పొందారు. ఈ ఈ కుమార్తె ఈ బిడ్డను తీసుకుని వచ్చారట. ఏ ఊరు నుంచి వచ్చారమ్మా మీరు?
మాది కందులపాలెం అండి.
కందులపాలెం.
మాది కొర్రపొలం, కర్ప దగ్గర కొర్రపొలం.
కర్రప దగ్గర గొడ్లపాలెం అని ఎంత అందంగా స్పష్టంగా పలికారు చూడండి. ఆమేన్. ఈ బిడ్డకి ఇచ్చిన ఇప్పుడు నీకు ఎలా ఉంది? సంతోషంగా ఉందా?
సంతోషం.
సంతోషం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు బాగు చేశారు?
దేవుడు యేసయ్య.
దేవుడు యేసయ్య. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారికి మాత్రమే మహిమ కలుగును గాక.
ఆమేన్.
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 ఆయన హెచ్చించబడును గాక, మనం తగ్గించబడుదుము గాక.
ఆమేన్. ఆమేన్.
God bless you. Praise the Lord.